హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srilatha. Welcome to my channel Srilathavihari creative vlogs. ఇవాళ అయితే మా ఇంట్లో నవరాత్రి వేడుకలు ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికి ముందుగా నవరాత్రి చేసుకోవడానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ ఎలా చేసుకున్నానేసి ఈ వీడియోలో చూసేద్దాం. ఎందుకంటే నన్ను చాలామంది అడిగారనమాట. సో వర్క్ చేసుకుంటూ సో ఇలా డైలీ నవరాత్రి చేసుకోవాలంటే అంత ఈజీ కాదు కదా, ఎలా చేసుకున్నావు ఏంటి అని. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. సో ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో నేను చెప్పే సజెషన్స్, నెక్స్ట్ టైం వాళ్ళు చేసుకోవడానికి ఎలా అరేంజ్ చేసుకోవచ్చు అనేసి ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. నాకైతే అమ్మవారిని చేసుకోవాలి అనేదే మెయిన్ ఉద్దేశం కాబట్టి ఎంత వర్క్ ఉన్నా నేనైతే ఎప్పుడు చాలా ప్లాన్డ్గా ఆర్గనైజ్ చేసుకుంటానండి ఏదైనా చేయాలి అంటే. సో మనకైతే జాబు ఎప్పుడూ ఉంటుంది, ఇయర్లో ప్రతిరోజు ఏదో ఒకటి ఉంటాయి. కానీ అమ్మవారి నవరాత్రులు కానీ వరలక్ష్మి వ్రతం ఇలా కొన్ని దామోదర ఆరతి ఇలాంటివన్నీ నేను మిస్ అవ్వను అనమాట. ఖచ్చితంగా చేయాలి. సో మన కోసం ఒక 9 రోజులు కాదనుకుంటే అన్నీ జరుగుతాయి అన్నమాట. సో జస్ట్ కొంచెం మన మైండ్ డెడికేషన్ అంతే, మనం ముందుగా ప్రిపేర్ అయిపోవాలన్నమాట ఇలా చేయాలని. దానికి కావాల్సింది ఏంటంటే ఇంకొంచెం ఇండియాలో అయితే మనకు చాలామంది ఇంట్లో వాళ్ళు పని వాళ్ళు అందరూ ఉంటారు ఏదైనా అరేంజ్ చేయడానికి. కానీ ఇక్కడ మనకి సెల్ఫ్గా చేసుకోవాలా ప్రతి ఒక్కటి. సో ప్రతి ఒక్కటి ప్లాన్డ్గా ముందుగానే ఏదైనా కావాల్సినవన్నీ ఇండియా నుంచి తెప్పించుకోవడం. ఏదైనా పూజ అనుకుంటే ఇక్కడ కూడా అన్నీ దొరుకుతాయి. కొన్ని అయితే కాస్ట్ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి. బ్లౌజ్ పీసెస్, తర్వాత గాజులు ఇలాంటివన్నీ ఇక్కడ దొరకవు కాబట్టి అలా ట్రెడిషనల్వన్నీ కుంకుమ పసుపు ప్యాకెట్స్ కానీ ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలంటే ఇవ్వాలనుకుని కాదు, ఖచ్చితంగా ఇవ్వాలి మనం ఏదైనా అనిపిస్తే అవన్నీ కూడా ఇండియా నుంచి కావాలి కాబట్టి ఒక 1 మంత్ ముందు నుంచే ప్లాన్ చేసుకొని ఎలా ఎంతమందిని పిలవాలి ఏంటి అనేసి నేను అన్నీ ముందుగానే అరేంజ్ చేసేసుకుంటాను అనమాట. సో దాన్ని బట్టి ఈ ఈవెంట్కి ఎంతమందిని పిలుస్తాలో పిలిచేస్తాను. నాకు అది ఒక లిస్ట్ వచ్చేసింది ఒక 1 మంత్ ముందే క్లియర్గా. సో దాంతో కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రెడీ అయిపోతాయి. సో నెక్స్ట్ ఏంటంటే ఇది ఒక ఈవెంట్కి ఒక్క రోజు ముందు బ్యాక్ డ్రాప్ మాత్రం సెట్ చేసుకున్నాను అమ్మవారిని. తర్వాత నెక్స్ట్ డే పూజ రోజు అమ్మవారిని సెట్ చేసుకున్నాను అనమాట. సో ముందు రోజే ఇలా మొత్తం సెటప్ చేసేసుకున్నాను అనమాట. అలా ట్రెడిషనల్ బ్యాక్ డ్రాప్ వేసేసి వెనక అలంకరణకి జస్ట్ గార్లాండ్స్, ఆర్టిఫిషియల్ గార్లాండ్స్ వేసేసి ఇంట్లో కావాల్సిన కింద ఇలా టేబుల్స్ అరేంజ్ చేసుకున్నాను. సో మనకి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. నా దగ్గర ఇంట్లో ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే పెట్టానండి. పర్సనల్గా ఏది ఎక్కువ కాస్ట్ పెట్టి నేనైతే డెకోర్ చేయలేదు. ఇక్కడ నేచురల్గా చేమంతి పూల చెట్లు తీసుకొచ్చాను. సో ఇంట్లో ఉన్నవి దీపాలు అలా అమ్మవారిని అయితే నా దగ్గర ఎప్పటి నుంచో అలా విగ్రహంలాగా బాడీ అంతా ఉంది. జస్ట్ పైన కలుషం పెట్టేసి సెటప్ చేసేసుకున్నాను. ఇంక ఇవన్నీ నేను గృహప్రవేశానికి తెప్పించుకున్నాను కాబట్టి ఉన్నాయి కాబట్టి నేను అరేంజ్ చేసుకున్నాను. ఇవన్నీ పెట్టాలని కంపల్సరీ అయితే ఎవరికి లేదు. సో నా దగ్గర ఉన్నాయి కాబట్టి గృహప్రవేశానికి తెచ్చుకున్నవి జస్ట్ అన్నీ కూడా అలంకరణ చేసుకున్నాను అనమాట. బాగుంటాయని ఏదైనా అంతే కదా, ఇంకా కావాల్సి అమ్మవారికి ఇంకొంచెం అలంకరణ పెడితే ఇంకా అందంగా ఉంటుందనే ఉద్దేశం తప్ప మనం ఖచ్చితంగా ఇవన్నీ చేయాలి ఆడంబరానికి అనేది అయితే కాదు. సో ఇక్కడ ఇది ఇలా మొత్తం ఇక్కడ రూపు అమ్మవారి రూపు పెట్టేసి బాడీ మొత్తం ఇలా ఉండేటట్టు పెట్టుకున్నా. నాకు ఇదైతే ఈజీగా ఉంటుందన్నమాట. శారీ కట్టడం కంటే ఒక్కదాన్ని అన్నీ చేసుకోవాలి కాబట్టి కొంచెం ఈజీగా ఉంటుందని నేను ఇలా తెచ్చేసుకున్నాను. మా ఇంటి దేవుడు మాకు వెంకటేశ్వర స్వామి కాబట్టి ఆయన విఘ్నేశ్వరుడు, పసుపు గణపతి, అమ్మవారు చిన్న విగ్రహం ఉంటుంది కదా, అందులో ఆవాహన చేసుకోవడానికి పెట్టుకున్నాను అనమాట. సో ప్రతిరోజు చిన్న అమ్మవారిని అయితే మనము ఆవాహన చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, ఏదైనా మనం చేయగలము అనేసి. సో ఇలా ఇంటి ముందర అయితే జస్ట్ సింపుల్గా ఒక ముగ్గు వేసేసుకొని గడపకు పూజ చేసుకున్నాను. ఇలా ఫస్ట్ డే మాత్రం ఇలా బ్యాక్ డ్రాప్ పెట్టేసుకున్నా. కావాల్సిన టేబుల్ సెటప్ అనమాట. ఇట్లా కింద ఆవు పంచితంతో అలికేసి ముగ్గు పెట్టేసుకొని ఇలా బాడీ ఇలా ఉంటుంది కదా అమ్మవారిది, సో దానికి మాత్రం ఇలా టెంకాయ తీసేసుకొని దాని మీద కలశానికి తమలపాకులు, దాంట్లోనే అన్ని వాటరు, అన్ని గంగా వాటరు, పసుపు, ఆకులు, తర్వాత పువ్వులు అన్నీ వేసి అందులోనే పెట్టేశాను అనమాట. అలా బాడీ మొత్తం ఫేస్ అంతా అలా ఫిక్స్ చేసేస్తే అమ్మవారి రూపు ఇలా వచ్చింది. జడ పెట్టేశాను, అలంకరణ అంతా. సో ఇదైతే నేను నెక్స్ట్ డే ఇంకా అందరికీ వాయినం ఇవ్వాలి కాబట్టి ఆ రోజు ఇచ్చే రోజు మొత్తం ఇలా అరేంజ్ చేస్తున్నా. ఇది చిన్నపిల్లల కుమారి పూజ చేయడానికి మాత్రం అనమాట. తాంబూలానికి ఇలా ఆకులు, వక్క, పసుపు, పచ్చి పసుపు దొరికింది నాకు అది. తర్వాత పిల్లల కోసం అని చిన్న లాలీపాప్స్ పెట్టా. ఇండియా నుంచి గాజులు తెచ్చాను అనమాట. ఒక దండ గాజులు, ఒక చిన్న పర్సు. పిల్లలకి ఇంకా అందరికీ డ్రెస్సెస్ తీసుకొని రాలేను కాబట్టి చాలా సింపుల్గా సో ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇండియాలోనే నేను ప్లాన్ చేసుకొని తెచ్చుకున్నా వచ్చేటప్పుడు. సో పిల్లల కోసం అని లాలీపాప్స్ పెట్టా. ఇలా అన్ని రిటర్న్ గిఫ్ట్స్ బ్యాగ్స్ తెచ్చేసుకొని పిల్లలకి మొత్తం అన్నీ పెట్టి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది పడిపోకుండా అనేసి అన్ని రిటర్న్ గిఫ్ట్స్ బ్యాగ్లు మొత్తం అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. కావాల్సినవన్నీ దాదాపుగా నేను మొత్తం 40 మంది వరకు తాంబూలం ఇచ్చాను. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది, ఎవరిని అందరినీ పిలవాలి అనే ఉద్దేశంతో నేను వరలక్ష్మి వ్రతం జనరల్గా బాగా చేసుకుంటాను. ఈసారి ఇక్కడ లేను, ఇండియాలోనే ఉన్నాను కాబట్టి అందరినీ పిలవాలి అనిపించి అందరినీ పిలిచాను అనమాట. ఇలా అయితే ఇది పిల్లలది, ఇదైతే పెద్దవాళ్ళ తాంబూలం అనమాట. తమలపాకులు, వక్కలు, తర్వాత బ్లౌజ్ పీసు, ఒక బ్యాగ్, పాట్లీ బ్యాగ్ తెచ్చుకొని వచ్చాను. తర్వాత పసుపు, అది పచ్చి పసుపు. ఇవైతే డ్రై ఫ్రూట్స్ అనమాట. కొన్ని క్రాన్బెర్రీస్, బాదము, క్యాషు, గోడంబి, ద్రాక్ష అవన్నీ కలిపి ఇవంతా పెద్దవాళ్ళకి ఇచ్చే దాంట్లో అందులోనే 2 గాజులు కూడా పెట్టాను అనమాట.
సో ఇవన్నీ పెద్దవాళ్ళకి ఇచ్చేది. సో ఇలా మొత్తం అన్నీ కావాల్సినవన్నీ అరేంజ్ చేసేసుకున్నాను. ఇవన్నీ సగం అరేంజ్ చేసేస్తే చాలా ఈజీగా అనిపిస్తుంది మనకు. ప్లాన్డ్గా చేసేసుకోవాలన్నమాట, ఈ టైంకి ఇది అనేసి. సో దానివల్ల నేను ఎవరు లేకున్నా హెల్ప్ లేకున్నా కూడా నేను చేసేసుకుంటాను. నాకైతే ఎప్పుడు ఇబ్బంది అనిపించదు అనమాట. జస్ట్ మనము ఈ టైంకి ఇది చేసేసుకోవాలా అని టెన్షన్ పడకోకుండా నీట్గా చేసేసుకోవడమే, ఏది మర్చిపోకూడదు అనమాట. ముందుగానే ఒక లిస్ట్ లాగా వేసుకొని ఇంక ఇవైతే ప్రసాదాలకి రెడీ చేసుకుంటున్నాను. ఇది చూడండి, పాయసం చేస్తున్నా అమ్మవారికి చక్కెర పొంగలు, దానికోసం బెల్లం అంతా ఇది. తర్వాత చక్కెర పొంగలు ఇన్స్టాపాట్లోనే చేసేసుకున్నాను. శనగలు ఉడికిచ్చేసి ఇది పులిహోర అనమాట. పులిహోర గుజ్జు చేసేసుకొని పులిహోర మొత్తం ఇలా ట్రే అంతా చేశాను నేను. సో తర్వాత పెరుగన్నం కానీ పులిహోర మొత్తం అంతా కలిపి పెట్టుకొని ఇదంతా పెరుగన్నం చేశాను అనమాట. ఇంకా గారెలు కొన్నే చేశాను. ఇంకా అమ్మవారికి పిల్లలకి ఇద్దామని చెప్పి కుమారి పూజ చేస్తున్నా కదా, పిల్లలు తింటారని చెప్పి ఇలా గారెలు చేశాను అనమాట. ఏవి ఆనియన్ గార్లిక్ లేకుండా అన్నీ నిష్టగా అమ్మవారిని తలుచుకొని చేయడమే. సో ఇంకా ఇలా మొత్తం పూజ రోజే అన్నీ తీసి ఇలా దేవుడికి ఒక తులసి అందులో పెట్టేసి ఇలా ఆఫర్ చేస్తాను అనమాట. ఆఫరింగ్ ఉంటుంది కదా, ఆ మంత్రం చెప్పేసుకొని ఆఫర్ చేసేసి అమ్మవారికి ఒక చీర అన్నీ పెట్టి ఇలా అన్నీ ఇంకా అందరికీ ఇవ్వడానికి ఇలా ప్యాక్ చేసేస్తామన్నమాట. అందరికీ ఇక్కడే ఫుడ్ పెట్టాలంటే ఇంక ఇంట్లో పెద్ద ఫంక్షన్ లాగా అవుతుంది అనేసి ఈజీగా ఉంటుంది. తాంబూలం టైం కదా, టైం ఎవరికి వేస్ట్ చేయకూడదు అనేసి ఇలా ప్యాకింగ్ చేసేసామన్నమాట ఫుడ్ని. ఒక మనిషి కరెక్ట్గా తినే అంత ఒక 40-50 బాక్సెస్ ప్యాక్ చేశాను. ఇంకొక 10 బాక్సెస్ ఎక్స్ట్రా. ఇదైతే ఇట్లా థర్మోవి బాక్సెస్ ఉంటాయి కదా, అందులో కింద అరటి ఆకు వేసి అందులో పులిహోర, ఒక 2 గెరిటలు, శనగలు, పెరుగన్నం, పాయసం, చక్కెర పొంగల్ అన్నీ వేసాను. ఇదైతే మొత్తం కుమారి పూజకు కావాల్సినవన్నీ పారాని, అక్షతలు, ప్రసాదము, కుంకుమ, పసుపు అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. సో ఇలా అయితే అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయి నెక్స్ట్ వీడియోలో నేను మొత్తం అందరినీ ఎలా వచ్చారు, కుమారి పూజ ఎలా జరిగింది ఏంటి అనేసి నెక్స్ట్ వీడియోలో చూపించబోతున్నాను. సో అప్పటిదాకా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో త్వరలోనే మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా see you, bye, thanks for watching.